హైదరాబాద్ నగరంలోని పేద మధ్యతరగతి కుటుంబాల కలలైన సొంత గృహం సాధ్యమవుతోంది. ఎన్నాళ్లుగానో కోర్టు కేసుల కారణంగా నిలిచిపోయిన డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ పథకం మరోసారి వేగం అందుకుంది. ఇటీవల కోర్టు నుండి అనుమతులు రావడంతో ప్రభుత్వం ఇళ్ల పంపిణీని పునఃప్రారంభించింది. ఈ క్రమంలో చార్మినార్, మలక్పేట, యాకత్పుర, చంద్రాయనగుట్ట వంటి నియోజకవర్గాలకు చెందిన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు అందజేశారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి క్వార్టర్స్ లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో లబ్ధిదారులకు స్వయంగా పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి పేదవాడికి గౌరవప్రదమైన నివాసం కల్పించడం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. నిలిచిపోయిన ఇళ్ల పంపిణీని త్వరితగతిన పూర్తి చేసి అందరికీ సౌకర్యవంతమైన వసతి కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, స్థానిక ఎమ్మెల్యేలు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పట్టాలు అందుకున్న లబ్ధిదారులు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఎన్నో ఏళ్ల కల నెరవేరిందని సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఇప్పటికే అంబర్పేటలో 134 మందికి, బహదూర్పురాలో 294 మందికి, బండ్లగూడలో 155 మందికి, చార్మినార్లో 209 మందికి, సైదాబాద్లో 206 మందికి, ఇతర ప్రాంతాల్లో 28 మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది. మొత్తం 1024 మందిలో ఈ రోజు 75 మందికి మంత్రి స్వయంగా పట్టాలు అందజేశారు. మిగిలిన లబ్ధిదారులకు త్వరలోనే స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ద్వారా పట్టాలు అందజేయనున్నట్లు అధికారులు తెలిపారు. డబుల్ బెడ్రూమ్ పథకం ద్వారా పేదలకు శాశ్వత గృహం కల్పించడం మాత్రమే కాకుండా స్లమ్ ప్రాంతాల్లో నివసించే కుటుంబాల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యమని అధికారులు పేర్కొన్నారు. ఈ చర్యతో నగర పేదలకు సొంతింటి కల సాకారం అవుతుందనే నమ్మకం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం పేదలకు సొంతింటి కల సాకారం చేసే దిశగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా లబ్ధిదారులను 3 కేటగిరీలుగా విభజించారు. మొదటి కేటగిరీ కింద సొంత స్థలం ఉన్నవారికి ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఇక రెండో కేటగిరీలో సొంత స్థలం లేని వారికి ప్రభుత్వం ఇంటిని నిర్మించి ఇస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు కూడా దీనిలో భాగంగా జరుగుతోంది. త్వరలోనే అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించనున్నారు.